పరాయి పాలనతో పాటు సామాజిక అసమానతలు కొనసాగుతున్న భారత సమాజంలో పుట్టిన బాబు జగ్జీవన్ రామ్ ఇంతింతై వటుడింతై అన్న చందంగా అంటరాని సమాజానికే రాజకీయ దిక్సూచిగా మారాడని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు తెలియజేశారు. శనివారం కేవీపీఎస్ ఆధ్వర్యంలో కర్నూలు నగరంలోని ఆర్ఎస్ కుడెల్లిలో ఉన్న బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నూట పదిహేడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రతిభ లేక ఆధారపడే సమాజం అంటూ ఎగతాళి చేసిన వారికి ఎదురెళ్లి మెరిట్ ప్రతిపాదికన చదువును పూర్తి చేసిన ఘనుడన్నారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు జీవించిన జగ్జీవన్ రామ్ పుట్టినరోజు ఇరవై ఎనిమిది సంవత్సరాలకే రాజకీయ అరంగేట్రం చేసి లెజిస్లేటివ్ కౌన్సిల్ మెంబర్ గా నియమించబడ్డారన్నారు. యాభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో దేశంలోనే అత్యంత కీలకమైన కార్మిక శాఖ బాధ్యతలు నిర్వహించారన్నారు. సామాజిక తరగతుల సమస్యల పరిష్కారానికై సంఘం పెట్టి తానున్న పార్టీని సైతం ఎదిరించిన ధీరుడన్నారు. జయంతి కార్యక్రమంలో కేవీపీఎస్ కర్నూలు న్యూ సిటీ అధ్యక్ష కార్యదర్శులు ఐసురాజు భాస్కర్, ఓల్డ్ సిటీ అధ్యక్షులు ఆర్ రమణ, ఎస్ఎఫ్ఐ నగర అధ్యక్షులు కార్యదర్శులు అబూబకర్ సాయి ఉదయ్, కేవీపీఎస్ జిల్లా నాయకులు ఎన్ చక్రపాణి, నగర కార్యదర్శి వర్గ సభ్యులు చిన్న రోషన్న, లక్ష్మీనారాయణ, రామాంజనేయులు, యోగానంద్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారి నూట పదిహేడవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాం. ఈ సందర్భంగా సమాజానికి అందరికీ జగజీవన్ రావు గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ సమాజంలో ఇప్పటికీ ఒకవైపు మహనీయుల యొక్క జయంతులను చాలా ఆనందదాయకంగా జరుపుకుంటున్నప్పటికీ ఇంకా దళితుల బతుకుల్లో ఏ రకమైన మార్పులు రాలేదు అని చెప్పేసి బాధపడుతున్నటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి ఇంకా కొనసాగుతా ఉంది. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఈ జిల్లాలో, కర్నూలు జిల్లాలో ఇంకా అంటరానితనం చాలా జటిలంగా ఉంటున్నటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. సాటి మనిషిలే మనిషిని మనిషిగా చూడనటువంటి ఒక వ్యవస్థ కొనసాగుతా ఉంది. దాదాపు తొంభై తొమ్మిదిలో జస్టిస్ పున్నయ్య గారు మొత్తం రాష్ట్రంలోనే అత్యంత కుల వివక్షత ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే అది కర్నూలు, అది మూడో జిల్లాగా ఉంది అని చెప్పేసి స్పష్టంగా ఒక నివేదిక ఇచ్చాడు. ఓ స్పెషల్ ఐఏఎస్ అధికారిని కేటాయించి ఈ అంటరానితనాన్ని సంపూర్ణంగా నిర్మూలించడం కోసం కృషి చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ పాలకులకు ఆ రకంగా చేతులు రావడం లేదు. ఈ రోజు మహనీయుల జయంతుల నిర్వహణలోనే చాలా చాలా లోపాలు జరుగుతా ఉన్నాయి. ఇక వాళ్ళు చేసేటువంటి ఆశయాలు పరిష్కరించేటువంటి లేకుంటే వాటి దారిలో పోయేటువంటి మార్గం అనేటువంటిది కనిపించినటువంటి దూరంలో ఉన్నట్లుగా కనిపిస్తా ఉంది. నేను తెలియజేస్తున్నది ఏమంటే, ఈ నూట పదిహేడవ బాబు జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా ప్రభుత్వం చెప్పింది, ప్రిపరేటరీ మీటింగ్ వేసింది. ప్రిపరేటరీ మీటింగ్ వేసి ఆ ప్రిపరేటరీ మీటింగ్ కూడా చాలా లేటుగా వేయడం ద్వారా దళిత సంఘాలంటే ఆగ్రహానికి గురయ్యాయి. తర్వాత దాన్ని సర్దుకొని మళ్ళా సమావేశం వేస్తామని చెప్పేసి చెప్పారు. ఆ సమావేశాన్ని కూడా సంపూర్ణంగా క్యాన్సిల్ చేశారు. తీరా ఈరోజు జయంతి సందర్భంగా ఉదయం తొమ్మిది గంటలకే కలెక్టర్ గారు రారు, ఆయనకు అనారోగ్యం ఉంది, జాయింట్ కలెక్టర్ గారు వస్తారు, దండేస్తారు అని చెప్పేసి చెప్పారు. తొమ్మిదిన్నర దాకా తొమ్మిదిన్నర దాకా ఒక్క అధికారి అంటే ఒక్క అధికారి ఇక్కడ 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 రాలేదు. అంటే ఇది దళిత నాయకుల పట్ల అధికారులకు ఉన్నటువంటి స్పష్టమైన వివక్షతకు నిదర్శనం అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. తొమ్మిదిన్నర పదైనా సరే అధికారులుగా టైం సమయపాలన పాలించ పాటించాల్సినటువంటి మీరు ఎందుకు ఆ రకంగా సమయపాలన పాటించట్లేదు? ఇది దళితుల పట్ల ఉండేటువంటి వివక్ష తప్ప, దళిత నాయకుల పట్ల ఉండేటువంటి వివక్ష తప్ప వేరే కాదు అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా కేవలం జయంతుల సందర్భంగా బాగా పూల అలంకరణ చేసి, లేదు దండలేసి, ఆ రకంగా జై భీమ్ అని చెప్పేసి గట్టిగా చెప్పి జై జగజ్జీవన్ రావు అని చెప్పేసి చెప్పినంత మాత్రాన దళితుల సమస్యలు పరిష్కారం కావు. మేము ఈ సందర్భంగా మరొకసారి అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు గ్రామీణ బాట పట్టండి, సంక్షేమ హాస్టళ్లు పరిశీలన చేయండి, సమస్యలు ఉన్న వాటిపైన పరిష్కారం చేయండి. లేకపోతే ఇదే పరిస్థితి కనుక మిగతా జయంతుల సందర్భంగా కొనసాగితే రేపు పూలే జయంతి సందర్భంగా.